P Gannavaram నియోజకవర్గం జనసేన అలాగే కూటమి ఉమ్మడి అభ్యర్థి గిడ్డి సత్యనారాయణ గారు. పి గన్నవరం జనసేనకు దక్కింది, ఆ అదృష్టం మీకు దక్కింది.
ఆయన ఏదైతే నా మీద పెట్టాడో ఆ నమ్మకాన్ని నేను విజయ రూపంలో చూపించి ఆయనకి గిఫ్ట్ ఇవ్వాలనేది నా ఉద్దేశం.
కొర్ర కొర్ర మీసోలవాడు కొమరం పులిలో పవనన్నొస్తుండదిగో భగత్ సింగులా.
అంటే గిడ్డి సత్యనారాయణ గారు అంటే అపర కోటీశ్వరుడు అని చెప్పుకుంటున్నారు. అంటే గిడ్డి సత్యనారాయణ గారు పోలీస్ శాఖలో పనిచేసి చాలా అవినీతి చేసి ఇదంతా సంపాదించారు.
నేను ఉద్యోగం చేసినటువంటి సమయంలో ఎవరిని అడిగినా చెప్తారు.
కానీ పి గన్నవరం సీటు మీకు కాకుండా టీడీపీ లిస్టులో rajesh mahasena గారికి ఇవ్వడం ఇచ్చినప్పుడు మీ ఫీలింగ్ ఏంటి?
జనసేన పార్టీకి వస్తుందని ఆశించా.
పి గన్నవరం జనసేన నుంచి మళ్ళీ బీజేపీ ఖాతాలోకి వెళ్తుందండి. పి గన్నవరం సీటు టీడీపీకి ఇచ్చినప్పుడు టీడీపీలో ఉన్న జోషు జనసేనకి ఇచ్చిన తర్వాత టీడీపీ వాళ్ళు ఎవరు సపోర్ట్ చేయట్లేదు అని ఒక మాట వినిపిస్తుంది.
నాలుగు మండలాలు ఉన్నటువంటి ఈ తెలుగుదేశం కార్యవర్గం ఏదైతే ఉందో మొత్తం అందరూ కూడా
విప్పర్తి వేణుగోపాల్ గారు ఇక్కడ ఎప్పటి నుంచో ప్రజలతో మమేకం అయిపోయి ఉన్నారు. గిడ్డి సత్యనారాయణ గారిని నాన్ లోకల్ గానే మేము పరిగణిస్తున్నామని
నాతో కంపేర్ కంపేర్ చేసుకోవడానికి కూడా విప్పర్తి వేణుగోపాల్ సరిపోడు.
సరిపోడంటారా? జనసేన పార్టీ మీద ఉన్న ప్రధానమైన ఆరోపణ ఏంటంటే జనసేన పార్టీ అనేది కాపుల పార్టీ,
జనసేన పార్టీ కాపుల పార్టీ అనేది
మెజారిటీ శాతం ఎస్సీ వర్గం అంతా వైఎస్ఆర్సీపీ వైపే ఉంటుంది.
వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత.
పిఠాపురంలో pawan kalyan గారు సైతం ఓడిపోతారని వైఎస్ఆర్సీపీ ధీమాగా చెప్తుంది. హాయ్, నేను మీ Srikanth, welcome to leader with Aadhan. ఈరోజు మనతో ఉన్న అతిథి పి గన్నవరం నియోజకవర్గం జనసేన అలాగే కూటమి ఉమ్మడి అభ్యర్థి గిడ్డి సత్యనారాయణ గారు. గిడ్డి సత్యనారాయణ గారు నమస్కారం అండి, బాగున్నారా సార్?
నమస్కారం అండి, బాగున్నానండి.
చాలా అనూహ్య పరిణామాల మధ్య మొత్తం మీద ఎలాగైతే పి గన్నవరం జనసేనకు దక్కింది, ఆ అదృష్టం మీకు దక్కింది, ఎలా ఫీల్ అవుతున్నారు? First of all
First of all P Gannavaram నియోజకవర్గానికి జనసేన పార్టీ తరఫున మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మరి ముఖ్యంగా పి గన్నవరం నియోజకవర్గానికి జనసేన పార్టీకి ఈ టికెట్ రావటం అనేది pawan kalyan గారు నాకు ఇచ్చినటువంటి ఒక గిఫ్ట్గా భావిస్తూ, ఆయన ఏదైతే నా మీద పెట్టాడో ఆ నమ్మకాన్ని నేను విజయ రూపంలో చూపించి ఆయనకి గిఫ్ట్ ఇవ్వాలనేది నా ఉద్దేశం.
అసలు ఎవరండి అంటే గిడ్డి సత్యనారాయణ అంటే ఈ మధ్య పేరు గట్టిగా మారుమోగింది, బట్ అసలు ఏంటి మీ కుటుంబ నేపథ్యం ఏంటి, మీ నేపథ్యం ఏంటండి?
గిడ్డి సత్యనారాయణ అనే నేను పి గన్నవరం మండలం ఊడిమూడి లంక గ్రామంలో జన్మించాను.
ఊడిమూడి లంక.
ఎస్, ఊడిమూడి లంక గ్రామం. ఇది నది నదీ పరివాహక ప్రాంతం, లంక ప్రాంతం కాబట్టి ఇక్కడికి ఇక్కడ నుండి మెయిన్ రోడ్డుకి వెళ్ళాలంటే ఏ విధమైనటువంటి రహదారులు ఉండవు.
లంక ప్రాంతం కాబట్టి
రహదారులే కాకుండా అసలు అస్తవ్యస్తంగా ఉన్నటువంటి ప్రదేశం ఇది.
అవునండి.
కాకుల దూర దూరం కా కారడవి నుండి వెళ్ళేవాళ్ళం మేము. నేను సిక్స్త్ క్లాస్ చదివేటప్పుడు.
ఓకే, చదువుకున్నప్పుడు చాలా ఇబ్బందులు పడి ఉంటారు అయితే.
దేవుని దయ వల్ల మన ప్రభుత్వాలు కూడా అంతంత మాత్రంగా తీసుకున్నటువంటి చర్యల వల్ల ఇప్పుడు ప్రస్తుతం అయితే వాహనాలు వెళ్ళటానికి అవకాశం వచ్చింది. కానీ ఇంకా గోదావరికి బ్రిడ్జి కట్టవలసింది ఉంది. అది ఎప్పటి నుండో పెండెన్సీలో ఉన్నది. మా ప్రభుత్వం వస్తే మాత్రం తప్పనిసరిగా ఆ బ్రిడ్జి నిర్మాణం త్వరగా జరిగించి మా ప్రాంత ప్రజలకు అందరికి కూడా రవాణా సౌకర్యం కలిగేటట్లు చేయాలనేది నా ఉద్దేశం.
అంటే మీరు ఏం చదువుకున్నారు? అంటే మీ కుటుంబ నేపథ్యం, మీరు ఏం చేసేవారు? అంటే పోలీస్ శాఖ అని అంటున్నారు, ఏంటండి మీ మీ కుటుంబం అంటే మీ గురించి తెలుసుకోవాలని చాలా మందికి ఇంట్రెస్ట్ ఉంది.
జనరల్గా నా విద్యాభ్యాసం ఫిఫ్త్ క్లాస్ వరకు ఇక్కడ లంకగ్రామంలోనే జరిగింది. సిక్స్త్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు గంటి పెదపూడిలో చేశాను. దాని తర్వాత intermediate A V S junior college Pulletukuru పుల్లేటుకూరులో చదివిన తర్వాత డిగ్రీ డిఎన్ఆర్ కాలేజ్ భీమవరానికి వెళ్ళడం జరిగింది.
పుల్లేటికుర్రులో చదువుకు. ఓకే అండి. ఓకే.
ఎందుకనంటే ఆ రోజుల్లో కాలేజీకి వెళ్ళాలన్నా ఎక్కడికి వెళ్ళాలన్నా మాకు సరైనటువంటి సదుపాయాలు లేవు కాబట్టి ఏ ప్రాంతంలో అయితే హాస్టల్ ఉంటుందో, కాలేజీకి అనుబంధంగా హాస్టల్ ఎక్కడ ఉంటుందో అక్కడ చదవాలనేది నా ఉద్దేశం. ఈ ప్రాబ్లమ్స్ ఫేస్ చేయలేక ఆ క్రమంలోనే డిఎన్ఆర్ కాలేజీ భీమవరంలో జాయిన్ అవ్వడం జరిగింది.
ఓకే అండి. ఓకే.
డిగ్రీ కంప్లీట్ చేసిన తర్వాత లా, నేను మొదటి నుంచి నాకు లా చేయాలి, లాయర్గా ప్రాక్టీస్ చేయాలి అనేది ఒక కోరిక. కానీ ఆ కోరిక తీరలేదు.
అయ్యా.
లా అయితే చదవటం జరిగింది. లా చదివే క్రమంలోనే ఫైనల్ ఇయర్లో ఉండగా group two B service commission ద్వారాగా నేను సెలెక్ట్ అయ్యి గవర్నమెంట్ జాబ్లోకి వెళ్ళడం జరిగింది.
ఓకే అండి.
అది డీజీపీ ఆఫీస్, ఉమ్మడి రాష్ట్రంలో డీజీపీ ఆఫీస్లో గవర్నమెంట్ జాబ్లో జాయిన్ అయ్యాను.
ఓకే అండి.
ఆ క్రమంలోనే డీజీపీ ఆఫీస్లో ఇంచుమించు twelve twelve to fifteen years చేసిన తర్వాత మరలా కమిషనర్ ఆఫీస్కి వెళ్ళా.
ఓకే అండి.
అక్కడ అది కూడా సిటీ పోలీస్ కమిషనర్ ఆఫీస్. ఈ కమిషనర్ ఆఫీసు, డీజీపీ ఆఫీస్, ఈ రెండు వాటిలోనే నా సర్వీస్ అంతా సరిపోయింది. కమిషనర్ ఆఫీస్లో ప పదిహేను సంవత్సరాలు చేసిన తర్వాత ఇంచుమించు థర్టీ టూ ఇయర్స్ పోలీస్ డిపార్ట్మెంట్లోనే ఉద్యోగం చేసిన తర్వాత రీసెంట్గా pawan kalyan గారి ఆశయాలు నచ్చి, ఆయన అంబేద్కర్ ఆశయాలకు అనుగుణంగా పెట్టినటువంటి జనసేన పార్టీ కాబట్టి ఆయన ఆశయాలు నచ్చి జనసేన పార్టీలోకి రావడం జరిగింది.
ఓకే అండి. Very good. ఓకే అండి. అంటే Giddi Satyanarayana గారు అంటే ముందు అంటే ఉద్యోగానికి ముందే కోటీశ్వర్లా, లేకపోతే ఉద్యోగంలోకి వచ్చిన తర్వాత కోటీశ్వర్లు అయ్యారా ఏంటి? అంటే Giddi Satyanarayana గారు అంటే అపర కోటీశ్వరుడు అని చెప్పుకుంటున్నారు.
అలా ఏం లేదు, కానీ జనరల్గా ఏంటంటే మా తండ్రి గారు అయినటువంటి గిడ్డి మహాలక్ష్మి, మా ఫాదర్ పేరు గిడ్డి మహాలక్ష్మి.
ఓకే అండి.
జనరల్గా ఏమనుకుంటారంటే మహాలక్ష్మి అంటే లేడీ నేమ్ అనుకుంటారు. మా తండ్రి గారి పేరు గిడ్డి మహాలక్ష్మి, తల్లి గిడ్డి గన్నమ్మ.
ఓకే అండి. ఓకే. గన్నమ్మ గారు.
నేను వీళ్ళిద్దరికీ మూడో సంతానం. ఫ్రమ్ the beginning అంటే మా చిన్నప్పటి నుండి కూడా మా ఫాదర్ ల్యాండ్ లార్డ్.
Land lord.
ఈ ఏరియాలో ఎస్సీ కమ్యూనిటీలో అందరికంటే ఎక్కువ ల్యాండ్ ఉన్నటువంటి వ్యక్తి కాబట్టి జనరల్గా ఇతర ప్రదేశం నుంచి ఎవరు వచ్చినా సరే ఎవరు ఈ గిడ్డి మహాలక్ష్మి అంటే ఈయన పెద్ద ల్యాండ్ లార్డ్ అని చెప్పడం జరిగింది.
ఓకే అండి. ఓకే.
ఆ క్రమంలో మా ఫాదర్ సంపాదించినటువంటి ఆస్తులు ఉన్నాయి, మాకు ఏ విధమైనటువంటి లోటు లేదు.
అంటే ఈ క్వశ్చన్ ఎందుకు అడిగాను అంటే, అంటే Giddi Satyanarayana గారు పోలీస్ శాఖలో పనిచేసి చాలా అవినీతి చేసి ఇదంతా సంపాదించారు, ముందు నుంచి కాదు అనేది ఒక ఆరోపణ ఉంది, దానికోసం అడిగాను సార్.
పోలీస్ శాఖలో అవినీతి చేసే చేయటానికి ఆస్కారం అంటూ ఉండదు. ఎందుకంటే అసలు పోలీస్ శాఖే పెద్ద నిఘా వ్యవస్థ, అందులో అవినీతి చేయటానికి వేరే ఆస్కారం లేదు. నేను ఉద్యోగం చేసినటువంటి సమయంలో ఎవరిని అడిగినా చెప్తారు, సింగిల్ ఎన్పి not corrupted. అసలు కర కరప్షన్కి తావు లేకుండా చేసినటువంటి ఉద్యోగం నేను. మొత్తం అక్కడ డిపార్ట్మెంట్లో ఎవరిని అడిగి చెప్తా, అంతకాలం ఒకే డిపార్ట్మెంట్లో ఉన్నానంటే నేను వాళ్ళకి మంచి సేవలు అందించాను కాబట్టి నా సర్వీసెస్ వాళ్ళు వినియోగించుకున్నారు, అంతేగాని కరప్షన్కి మాత్రం తావులేదు. మరి ముఖ్యంగా చెప్పాలంటే సాధారణంగా పోలీస్ డిపార్ట్మెంట్లో నేను వర్క్ చేసినా కానీ నాది parent department treasuries and accounts.
Treasuries and accounts, okay.
పోలీసులో నేను అకౌంట్స్ చూసేవాడిని. జనరల్గా ఎవరైనా సరే ఆ డిపార్ట్మెంట్లో స్టార్ట్ అయిన తర్వాత టూ త్రీ ఇయర్స్లో మళ్ళీ వేరే డిపార్ట్మెంట్కి వెళ్ళిపోతుంది. ఈ ట్రెజరీస్ అండ్ అకౌంట్స్ వాళ్ళని ఎవరి త్రీ ఇయర్స్కి ట్రాన్స్ఫర్ చేస్తూ ఇంచుమించు ట్వంటీ ఫోర్ డైరెక్టరేట్స్ ఉంటాయి, ఏ డైరెక్టరేట్లైనా ఇచ్చు.
ఓకే
ఆ క్రమంలో నాతో జాయిన్ అయినటువంటి వాళ్ళని చాలామంది వేరే వేరే డిపార్ట్మెంట్ ఇంచుమించు టెన్ టు ఫిఫ్టీన్ డిపార్ట్మెంట్స్ తిరగడం జరిగింది. కానీ నా సర్వీసెస్ చూసి నేను చేసే పద్ధతి వాళ్ళకి నచ్చి అదే డిపార్ట్మెంట్ ఒకే డిపార్ట్మెంట్లో పనిచేసాను నేను థర్టీ టూ ఇయర్స్. ఇది రికార్డ్ బ్రేక్.
వెరీ గుడ్ అండి.
ఇంకా చెప్పాలంటే commissioner of police, city commissioner police హైదరాబాద్లో నేను యాజ్ ఏ అసిస్టెంట్ అకౌంట్స్ ఆఫీసర్గా, drawing and disbursing officer, city commissioner office పెట్టి పెట్టి ఇంతవరకు కూడా సిటీ కమిషనర్ ఆఫీస్ ఎప్పుడైతే స్టార్ట్ అయిందో అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా చరిత్రలో ఏ వ్యక్తి కూడా డ్రాయింగ్ ఆఫీసర్గా త్రీ ఇయర్స్ కంటే ఎక్కువ చేసినటువంటి వ్యక్తి లేడు.
అది మీ వల్లే అయింది.
నేను ట్వెల్వ్ ఇయర్స్ సర్వీస్ కంప్లీట్ చేశాను. అంటే అవినీతికి పాల్పడే వ్యక్తిని అంతకాలం ఉంచుతారా?
ఓకే అండి. ఓకే.
అంటే ఒక కమిషనర్ కాబట్టి ఇంకో కమిషనర్, ఒక కమిషనర్ అయితే ఇంకో కమిషనర్, ఇంచుమించు నేను ఐదుగురు కమిషనర్ల దగ్గర పనిచేయడం జరిగింది.
ఉమ్. ఉమ్. పనిచేశారు. ఉమ్.
మరి ఆ క్రమంలో ఏ కమిషనర్ అయినా సరే మరి అవినీతి జరిగితే ఊరుకోరు కదా.
ఉమ్. అవునండి.
సో ఇదంతా ఏంటంటే ప్రజల యొక్క ఆరోపణ.
ఉమ్. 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 ఓకే అండి. ఇప్పుడు పి గన్నవరం సీటు అంటే దాదా- దాదాపు మీరు నెల నెల నెలన్నర క్రితం పి గన్నవరం ఆ, నుంచి జనసేన పార్టీలో జాయిన్ అయ్యారు. కానీ పి గన్నవరం సీటు మీకు కాకుండా టీడీపీ లిస్టులో రాజేష్ మహాసేన్ గారికి ఇవ్వడం ఇచ్చినప్పుడు మీ ఫీలింగ్ ఏంటి? అరే ఆ, అనవసరంగా వచ్చానే, సర్వీస్ ఇంకా ఉండంగానే అని ఏమన్నా బాధపడ్డారా?
అస్సలే నథింగ్.
ఉమ్.
జనసేన పార్టీకి వస్తుందని ఆశించా, రాలేదు.
ఉమ్.
తెలుగుదేశం పార్టీకి వచ్చింది.
ఉమ్.
తెలుగుదేశం పార్టీ మహాసేన రాజేష్ అవని వేరే క్యాండిడేట్ అవని ఎవరికైనా ఇవ్వచ్చు.
ఉమ్.
అంచేత నేను ఎట్టి పరిస్థితుల్లోనూ అసలు ఏ విధంగా కూడా బాధపడలేదు.
వెనకాల ఏమైనా చక్రం తిప్పారా ఆయనకి సీటు పోగొట్టడం విషయంలో కానీ, మీకు సీటు రా- రాబట్టుకోవడంలో కానీ?
లేదు లేదు, నథింగ్ నథింగ్ నథింగ్. అసలు అతని గురి అతని గురించి నేను ఆయన అసలు పట్టించుకోలేదు.
ఉమ్.
అది అధిష్టానం చూసుకుంటుంది. ఆ పరిస్థితులు ఆ క్ర పరిస్థితులను బట్టి అనుకోని రీతిగా జరిగినటువంటి క్రమంలో మరలా అతనికి ఆ సీట్ తీసేసి ఆ పార్టీ కాకుండా జనసేన పార్టీకి ఇచ్చారు.
ఉమ్. ఎ- ఎలా ఫీల్ అయ్యారు? అంటే ఎట్లా జరిగింది ఈ పరిణామ క్రమం? ఆ, ఎవరు ఫోన్ చేశారు మీకు, ఇలా మీకు సీట్ ఇస్తున్నామని ఎట్లా చెప్పారు? అంటే ఊహించారా ఒక సీటు టీడీపీ సీటు తీసేసి జనసేనకి ఇస్తారనేది ఊహించారా ఫస్ట్? ఎలా జరిగింది?
నేను ఊహించ ఊహించలేదు అసలు.
ఉమ్.
మరలా ఆ పార్టీకి తీసేసి ఈ పార్టీకి సీటు కేటాయిస్తారనే మాట మాట మాత్రం నేను అనుకోలేదు.
ఉమ్.
కానీ అది అధిష్టానం మరి ఏం జరిగింది ఏంటనేది తెలీదు.
ఉమ్.
అధిష్టానం నిర్ణయం ప్రకారం నన్ను పిలిచారు.
ఉమ్.
మా pawan kalyan గారు కేంద్ర ఆఫీస్ నుంచి పిలవటం జరిగింది.
ఉమ్.
వెళ్ళి
డైరెక్ట్ బీఫామ్ ఇచ్చేసినట్టున్నారు. వెళ్ళిన రోజే అండి మీకు?
అంటే కొన్ని ఇన్స్ట్రక్షన్తో కూడినటువంటి లెటర్ ఇచ్చారు.
ఉమ్, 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 ఉమ్.
ఫైనల్గా బీఫామ్ అందరికీ ఇస్తారు.
ఉమ్. ఇప్- ఇప్పుడు ఇప్పుడు ఇది మీది ఫిక్స్ అయినా లేకపోతే ఇంకొక మాట వినిపిస్తుంది, పి గన్నవరం జ- ఆ, జనసేన నుంచి మళ్ళీ బీజేపీ ఖాతాలోకి వెళ్తుందని. ఈ మాట మీకు ఏమైనా వినిపించిందా?
నాకైతే ఏ విధమైనటువంటి అనుమానం లేదు.
ఉమ్. ఉమ్.
మా అధిష్టానం ఒకవేళ ఇన్ కేస్ ఏదన్నా మార్పులు చేర్పులు చేసినా కూడా నో ప్రాబ్లం.
ఉమ్.
మా అధిష్టానం ఏది చేసినా కూడా దానికి అనుగుణంగానే మేము వ్యవహరిస్తాం.
ఉమ్.
పార్టీకి పార్టీలో ఎంతో ఇష్టపడి పార్టీ ఈ పార్టీకి వచ్చాం కాబట్టి పార్టీ అధిష్టానం ఏది చేసినా కూడా దానికి అనుగుణంగానే వ్యవహరిస్తాం తప్పించి ఒక్క మాట కూడా వ్యతిరేకంగా చెప్పేది లేదు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఏ విధమైనటువంటి మార్పు రాదు.
అంటే పి గన్నవరం సీటు టీడీపీకి ఇచ్చినప్పుడు టీడీపీలో ఉన్న జోషు జనసేనకి ఇచ్చిన తర్వాత టీడీపీ వాళ్ళు ఎవరు సపోర్ట్ చేయట్లేదు అని ఒక మాట వినిపిస్తుంది. అది ఎంతవరకు నిజం? ఒకవేళ అలా జరిగితే మీకు ఇబ్బంది కాదంటారా?
లేదు లేదు, ఇది కరెక్ట్ కాదు.
ఉమ్.
ఎందుకంటే టీడీపీకి కేటాయించినటువంటి రోజున మహా మహాసేన రాజేష్కి ఏ రోజైతే టికెట్ కేటాయించారో అదే రోజున మండల అధ్యక్షుడైనటువంటి తోలేటి సత్యబాబు పార్టీ కార్యాలయానికి తాళం వేసి వాళ్ళంతా వ్యతిరేకించడం జరిగింది. ఆ క్రమంలోనే మొత్తం నాలుగు మండలాలు ఉన్నటువంటి ఈ తెలుగుదేశం కార్యవర్గం ఏదైతే ఉందో మొత్తం అందరూ కూడా వ్యతిరేకించారు. అయినవెల్లి వినాయకుడి గుడికి మహాసేన రాజేష్ వచ్చిన రోజున వీళ్ళంతా వెళ్ళి అక్కడ ప్రెస్ కార్డులు పెట్టి నిరసన వ్యక్తం చేయడం కూడా జరిగింది. అంతేగాని మహాసేన రాజుకి రాజేష్కి ఏ రోజునైతే టికెట్ ఇచ్చారో ఆ రోజున తెలుగుదేశం మొత్తం యావత్తు చేయలేదు.
తెలుగుదేశం సపోర్ట్ చేయలేదంటారా ఇక్కడ పి గన్నవరం నుంచి?
అంతేగాని ఈరో నాలుగు తెలుగుదేశం కార్యవర్గం మొత్తం నాలుగు మండలాల్లో ఉన్నటువంటి కార్యవర్గం మొత్తం నాలుగు మండలాల అధ్యక్షులతోటి కార్యవర్గంతో మీటింగ్లు జరపడం జరిగింది.
మీ వెంట ఉందని నమ్ముతున్నారా పూర్తిగా తెలుగుదేశం?
అది అయినవెల్లి లాస్ట్
అదే ఒకరోజే వచ్చారండి ఆయన, ఆ రోజు నేను కూడా ఉన్నాను, ఆ రోజే వచ్చారు, మళ్ళీ నా మర్నాడు నుంచి రాలేదు.
పి గన్నవరం, మామిడి కుదురు, అంబాజీపేట, అయినవెల్లి నాలుగు మండలాల తెలుగుదేశం కార్యకర్తలతోటి నాయకులతోటి మీటింగ్ చేయడం జరిగింది. నేను అందరూ కూడా చాలా మంచిగా స్పందించారు. నేను లోకల్ కాబట్టి, ఈ నియోజకవర్గానికి లోకల్ క్యాండిడేట్ కాబట్టి మొత్తం అందరూ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి
అంటే లోకల్ అంటే పుట్టడం మాత్రమే ఇక్కడ లోకల్, కాకపోతే ఆయన ఉద్యోగరీత్యా బయటికి వెళ్ళిపోయి ఉన్నారు. ఆయనతో పోల్చుకుంటే విప్పర్తి వేణుగోపాల్ గారు ఇక్కడ ఎప్పటి నుంచో ప్రజలతో మమేకం అయిపోయి ఉన్నారు. సో Giddi Satyanarayana గారిని నాన్ లోకల్ గానే మేము పరిగణిస్తున్నామని కొంతమంది విమర్శిస్తున్నారు. ఎట్లా చెప్తారు?
no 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 not like that. నేను లోకల్ అంటే ఉద్యోగరీత్యా నేను హైదరాబాద్లో ఉన్నా కానీ ఎవ్రీ సాటర్డే నా స్వస్థలానికి వచ్చి నేను టూ డేస్ ఇక్కడ ఉండి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలతో అందరితోటి కలవటం, ఎవరికైనా ఏదైనా అవసరం అయితే వారికి సాయం చేయటం, చాలా విషయాల మీద స్పందించడం జరుగుతుంది. అంచేత నేను ఎప్పుడు కూడా ఉద్యోగం వచ్చినా కానీ లోకల్గానే ఉన్నా.
లోకల్ మనిషి అంటారు.
ఇక్కడ ఉన్నటువంటి ప్రజలతో అందరితోటి టచ్లోనే ఉంటూ ఇక్కడే తిరుగుతూ ఉన్నా. అంతేగాని నేను నాన్ లోకల్ కాదు. ఇంకా ఇంకా చెప్పాలంటే ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలందరితోటి నాకు ఎంతో సాన్నిహిత్యం ఉంది.
ఉందంటారు. అంటే పి
నాతో నాతో కంపేర్ కంపేర్ చేసుకోవడానికి కూడా విప్పర్తి వేణుగోపాల్ సరిపోడు.
సరిపోడంటారా? అంటే పి గన్నవరం నియోజకవర్గం మీద పెద్దగా అవగాహన లేదు, రాజకీయంగా కూడా ఇక్కడ ఎలాంటి పదవులు చేపట్టడం కానీ రాజకీయంగా కూడా ఎక్కడ యాక్టివ్ రోల్ కానీ Giddi Satyanarayana గారికి లేదు అనేది ఒక విమర్శ.
మీకు తెలిసే ఉంటుంది, పి గన్నవరం నియోజకవర్గంలో ఉన్నటువంటి నాలుగు మండలాలు, మూడు మండలాలు నదీ పరివాహక ప్రాంతం. ఈ నదీ పరివాహక ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలు ఏ విధమైనటువంటి ఇబ్బందులకు గురవుతారు ఏంటనేది నాకు బాగా తెలుసు. అంతేకాకుండా గత కొంతకాలంగా నాలుగు మండలాల్లో ఉన్నటువంటి ప్రతి విలేజ్కి వెళ్ళటం జరిగింది. ప్రతి విలేజ్లోనూ అక్కడ ఉన్నటువంటి పరిస్థితులను అవగాహన చేసుకుంటూ అక్కడ ఎవరికైనా ఏదైనా మెడికల్గా కానీ లేకపోతే ఫైనాన్షియల్గా ఎవరైనా ఇబ్బంది పడుతున్నా కూడా వాళ్ళకి ఆర్థికంగా సహాయం చేయడం జరిగింది.
చేస్తున్నారు.
అంతేకాకుండా ఎక్కడన్నా ఈ యాక్సిడెంటల్గా ఫైర్ యాక్సిడెంట్లో ఇల్లు కాలిపోయినా, హాస్పిటల్లో ప్రాబ్లమ్స్ ఉన్నా వాళ్ళందరికీ కూడా ఆర్థికంగా సహాయం చేస్తూ నేను ఈ సేవా కార్యక్రమాలు చేయడం జరిగింది. ఆ క్రమంలోనే నన్ను పి గన్నవరం నియోజకవర్గ ప్రజలందరూ కూడా గుర్తించి
సపోర్ట్ చేస్తున్నారంటారు.
సపోర్ట్ చేస్తున్నారు.
ఓకే, రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై ఒక్క నియోజకవర్గాల్లో జనసేన పోటీ చేస్తుంది. జనసేన పార్టీ మీద ఉన్న ప్రధానమైన ఆరోపణ ఏంటంటే జనసేన పార్టీ అనేది కాపుల పార్టీ, కేవలం కాపులు మాత్రమే ఇందులో ఉంటారు, మిగిలిన వర్గాలు ఏవి కూడా సపోర్ట్ చేయవు. ఈవెన్ టీడీపీ వాళ్ళు కూడా ఏదో పొత్తులో భాగంగా ఏదో చేస్తున్నట్టే మమ అనిపిస్తున్నారు తప్ప పూర్తి సపోర్ట్ అయితే ఉండదు అనేది ఒక ప్రధానమైన విమర్శ ఉంటుంది. దాని గురించి మీరేమంటారు? కేవలం కాపుల పార్టీ అయినా జనసేన పార్టీ అంటే?
జనసేన పార్టీ అధినేత అయినటువంటి pawan kalyan గారు కుల మతాలకు అతీతంగా పెట్టినటువంటి పార్టీ ఇది. దానికి మీకు ఒకటే చిన్న ఉదాహరణ, ఇరవై ఒక్క సీట్లలో జనసేన పార్టీకి తీసుకున్నటువంటి ఇరవై ఒక్క సీట్లలో రెండు సీట్లు ప్రత్యేకించి ఎస్సీ రిజర్వ్డ్ సీట్లు ఇవ్వటం జరిగింది, పక్క పక్కనే ఇవ్వటం జరిగింది.
అది కూడా పక్క పక్కనే మన కోనసీమలోనే.
దాన్ని బట్టి దాన్ని బట్టి మీకే అర్థమవుతుంది. మరి ముఖ్యంగా చెప్పాలంటే జనసేన పార్టీ కాపుల పార్టీ అనేది అపోహ. ఎందుకనంటే ప్రస్తుతం నేను నియోజకవర్గంలో తిరుగుతూ ఉన్నా ఎస్సీస్ బీసీస్ అత్యధిక సంఖ్యలో ఎంతో సపోర్ట్ చేయడం జరుగుతుంది. వాళ్ళంతా కూడా pawan kalyan గారి ఆశయాలు నచ్చి జనసేన పార్టీకి ఓటేయాలనే ఉద్దేశంతో మొత్తం అందరూ కలిసి వస్తున్నారు. ఇది జనసేన పార్టీ కాపుల పార్టీ అని అనేది దాంట్లో ఏమాత్రం నిజం లేదు.
అంటే జనసేన పార్టీ కాపుల పార్టీ అని ఎలాగైతే ఉందో వైఎస్ఆర్సీపీని ఎస్సీ వర్గం అంతా కూడా బాగా ఓన్ చేసుకుంటుంది, మెజారిటీ శాతం ఎస్సీ వర్గం అంతా వైఎస్ఆర్సీపీ వైపే ఉంటుంది అనే క్రమంలో ఇక్కడ ఎలా ఉండబోతుంది మీ పి గన్నవరం నియోజకవర్గంలో?
వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత దళితులపై జాడి జరిగే దాడుల్ని మీరు గమనించండి. అంతేకాకుండా ఏదైతే ఎస్సీ ఎస్టీస్కి ఉన్నటువంటి కార్పొరేషన్ ఉన్నదో ఆ కార్పొరేషన్ నిధులు మింగేసి దారి మళ్లించి వారికి రావాల్సినటువంటి ఏ విధమైనటువంటి సదుపాయాలు లేకుండా చేసి ఫండ్స్ ఫండ్స్ని పక్కదారి పట్టించడం జరిగింది.
ఫండ్స్ కానీ పక్కదారి పట్టించారంటారు.
అంతేకాకుండా దళితుల్ని హత్య చేసినటువంటి ప్రజాప్రతినిధుల్ని వెంటేసి తిరగడం జరుగుతుంది. ఈ క్రమంలో దళితులు వైఎస్ఆర్సీపీ పార్టీని వైపు ఉంటారని మీరు ఏ విధంగా ఊహిస్తున్నారు?
అంటే చాలా ఎక్కువ మంది చెప్పే మాట ఇది ఎక్కువగా ఉంటుంటుంది.
లేదు లేదు, ప్రజలందరూ గమనిస్తున్నారు. మరి ముఖ్యంగా ఎస్సీ కమ్యూనిటీ చాలా గమనించారు. వారికి జరిగినటువంటి అన్యాయాలని గుర్తెరిగి ఎట్టి పరిస్థితుల్లోనూ వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున ఉండకుండా జనసేన పార్టీ తరఫుకే వస్తున్నారు.
విప్పర్తి వేణుగోపాల్ గారికి రాజకీయంగా అంటే ఎలక్షన్ ఎలా చేసుకోవాలి, ఎలక్షనీరింగ్, బూత్ లెవెల్ ఇదంతా కూడా ఎప్పటి నుంచో ఉన్న అనుభవం అతనికి తోడుంది.
పార్టీ కూడా యాక్టివ్ రోల్లో ఎప్పటి నుంచో వైఎస్ఆర్సీపీ, కానీ జనసేన పార్టీకి బూత్ లెవెల్ కమిటీలు కూడా సరిగా లేవని pawan kalyan గారే చెప్పడం జరిగింది. ఈ క్రమంలో మీరు ఎట్లా ఈ ఎలక్షన్ ఫేస్ చేయబోతున్నారు?
జనసేన పార్టీకి సంబంధించి గ్రామ కమిటీలు, బూత్ కమిటీలు మొత్తం అన్నీ కూడా సక్రమంగా ఉన్నాయి, చాలా యాక్టివ్గా నడుస్తున్నాయి.
యాక్టివ్ చేశారా మీరు?
వాళ్ళకంటే ఎక్కువ మాకే మంచి గ్రౌండ్ లెవెల్లో వర్క్ నడుస్తుంది. సో ఇంకా చెప్పాలంటే ఇప్పర్తి వేణుగోపాల్ అయినటువంటి వ్యక్తికి ఎట్టి పరిస్థితుల్లోనూ పి గన్నవరం నియోజకవర్గ ప్రజలు సపోర్ట్ చేయరని నా నమ్మకం.
ఎందుకు ఎందుకు సపోర్ట్ చేయరండి?
ఎందుకనంటే ఆయన ఒక ప్రజాప్రతినిధిగా ఉంటూ జిల్లా పరిషత్ చైర్మన్గా ఉండి ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి సమస్యల మీద ఏ దేని మీద కూడా స్పందించలేదు. ఇంకా చెప్పాలంటే ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ త్రాగునీరు ప్లస్ రోడ్లు, వీటి మీద ఇది ఏట్ల మీద స్పందించినటువంటి వ్యక్తి రేపు అసెంబ్లీకి పంపిస్తే అప్పుడు కూడా ఏం చేస్తాడు? ఎట్టి పరిస్థితుల్లోనూ ఆయన ఈ ప్రజలకి
మీరు గెలిస్తే, మీరు పి గన్నవరం నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా గెలిస్తే ఎలాంటి అభివృద్ధి పి గన్నవరంలో చూడొచ్చు అంటారు?
పి గన్నవరంలో పి గన్నవరం నియోజకవర్గంలో కుంటుపడినటువంటి అభివృద్ధి ఏదైతే ఉందో దానికి స్పందించి తప్పనిసరిగా ఈ నియోజకవర్గ ప్రజలకి తాగునీరు, సాగునీరు, అదేవిధంగా రోడ్లు, మరి ముఖ్యంగా డ్రైనేజ్ వ్యవస్థ చాలా అస్తవ్యస్తంగా ఉంది. వీటన్నిటి మీద శాసనసభలో నేను పోరాడి కంపల్సరీ వీటి మీద.
ఓకే. జనసేన పార్టీలో ఇంకో ప్రధానమైన ప్రాబ్లం ఏంటంటే చాలామంది పార్టీలోకి వస్తూ ఉంటారు, ఎలక్షన్లకు ముందు వస్తూ ఉంటారు, ఎలక్షన్లు అయిపోయిన తర్వాత గెలిచినా ఓడినా పార్టీ జంప్ అయిపోతుంటారు అనేది చాలా ఎక్కువగా. అది మనం రాజోలు రాపాక వరప్రసాద్ గారిని తీసుకోవచ్చు, లేకపోతే నిన్న కాక మొన్న ముమ్మిడివరం పితాని బాలకృష్ణ గారిని తీసుకోవచ్చు. అలా మీరు పార్టీ మారని గ్యారంటీ ఏంటి?
నేను pawan kalyan గారి ఆశయాలకు నచ్చి, అదేవిధంగా నేను ఈ సొసైటీ మీద ఎంతో అవగాహన ఉండి ఈ పార్టీలోకి రావడం జరిగింది. జీవితాంతం ఈ పార్టీలోనే ఉంటాను, అది అంతం వరకు దీంతో.
అందరూ అందరూ ఇదే చెప్తున్నారు, అది నిజంగానే నమ్మేలా ఉందంటారా కొంతమంది?
తప్పనిసరిగా తప్పనిసరిగా. ఎందుకనంటే అవగాహన రాహిత్యం వల్ల చేసినటువంటి పనులు అవి. భారతదేశంలో ఈ రోజు వరకు ఏ పొలిటికల్ పార్టీ కూడా జాతీయ నాయకుల ఆశయాలకు అనుగుణంగా పెట్టినటువంటి పార్టీ ఏదీ లేదు. జాతీయ నాయకుల ఆశయాలకు అనుగుణంగా, అంబేద్కర్ ఆశయాలకు అనుగుణంగా పెట్టినటువంటి ఏకైక పార్టీ జనసేన పార్టీ. దానికి అధినేత అయినటువంటి pawan kalyan గారు పేదల పక్షాన నిలబడతాడు కాబట్టి ఆయన ఆశయాలతో పాటు నా సర్వీసెస్ కూడా నేను ఎప్పుడు కూడా పేదలకి సర్వీస్ చేయాలనేది నా ఉద్దేశం కాబట్టి ఈ పార్టీని వీడేది ఉండదు.
ఆ మాటే రాదు.
ఓకే, చివరిగా అంటే ఇప్పుడు ఈ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో అనేక రకాలైన రకాలైన సంక్షేమ పథకాలు అందించడం జరిగింది. ఆ సంక్షేమ పథకాలు చూసుకునే పిఠాపురంలో pawan kalyan గారు సైతం ఓడిపోతారని వైఎస్ఆర్సీపీ ధీమాగా చెప్తుంది. దీని గురించి మీరేమంటారు? ఆ సంక్షేమ పథకాలు మీకు కూడా ఏమైనా ఎఫెక్ట్ చూస్తాయంటారా?
సంక్షే సంక్షే ప్రజలందరికీ తెలుసు, సంక్షేమ పథకాలు నవరత్నాలు అని చెప్పి ప్రజలను చేసే మోసం ఏ విధంగా ఉన్నదనేది అందరికీ తెలుసు. ఈ గవర్నమెంట్, ప్రస్తుతం ఉన్నటువంటి government land sand wine business తప్పించి ప్రజలకు ఏ విధమైనటువంటి సంక్షేమం లేదు. పెన్షన్స్ ఇస్తున్నాం, నవరత్నాలు అయితే ఇస్తున్నాం అని చెప్పడం తప్పించి దానికి అనుగుణంగా కరెంటు బిల్లులు పెంచేసి, వైన్ షాపులో రేట్లు పెంచేసి ఇసుక మాఫియా చేస్తున్నటువంటి ఈ విషయాన్ని ప్రజలందరూ గమనిస్తున్నారు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ pawan kalyan గారు పిఠాపురంలో లక్ష పైగా మెజార్టీ వస్తుంది. అదేవిధంగా జనసేన పార్టీ తరఫున పోటీ చేసినటువంటి ఇరవై ఒక్క మంది కూడా అత్యధిక మెజార్టీతోటి గెలుస్తారని నా
మీ మీరెంత మెజారిటీ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు ఇక్కడ నుంచి?
ప్రజలంతా అంటే నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలంతా కూడా ముప్పై నుంచి నలభై వేలు మెజార్టీ వస్తుందని అంటున్నారు. ఏదేమైనప్పటికీ అత్యధిక మెజార్టీతోటి గెలుస్తానని
కోరుకుంటున్నారు.
కోరుకుంటున్నాను.
ఓకే, రైట్ అండి. Thank you అండి. Thank you very much.
Thank you.